మంత్రి తుమ్మల నాగేశ్వరరావు మాట్లాడుతున్నారు, లైవ్ చూద్దాం.
శభాష్ అనిపించేటట్టుగా ఈ మంత్రివర్గం ప్రభాకర్ గారిని నిలబెడతామని చెప్పి కూడా మీకు ఈ సందర్భంగా మనం చేస్తున్నా. ఆయన గోడౌన్లు అడిగిండు, ఆయన అడగాల్సిన పని లేదు. వెంకటరెడ్డి గారు చెప్పినట్టుగా ఆర్డర్ పంపిస్తే చేయాల్సిన బాధ్యత మాకుంది. ఎందుకంటే ఆయన తెలంగాణ కోసం పోరాటం చేసినటువంటి స్థితి మాకు తెలుసు, ఆయన కమిట్మెంట్ తెలుసు, ప్రజల్లో ఆయన యొక్క సాహచర్యం తెలుసు, ప్రజల్ని ఏ రకంగా దేవుళ్లాగా కనిపెట్టుకొని చేయగలిగే రాజకీయాల్లో చిన్నోడైనా అత్యంత ప్రావీణ్యం కలిగినటువంటి, లౌక్యం కలిగినటువంటి, సౌమ్యం కలిగినటువంటి మీ ఎమ్మెల్యేకి మీకు దక్కటం మీ అదృష్టం అని చెప్పి కూడా మీకు ఈ సందర్భంగా మనం చేస్తున్నాం. అటువంటి సహచరుడు మాకు కూడా ఉన్నందుకు మేము కూడా గర్విస్తూ తప్పకుండా ఆయన చెప్పిన ప్రతి పని చేసి మీ ముందు పెడతామని చెప్పి కూడా ఈ సందర్భంగా మనవి చేసుకుంటూ, ఆలస్యమైంది కాబట్టి గౌరవనీయులు పెద్దలు దామోదర్ రాజనరసింహ గారిని ప్రసంగించవలసిందిగా కోరుతున్నాం. Thank you.
పెద్దలు ఈరోజు నూట యాభై పడకల ఆసుపత్రిని శంకుస్థాపన చేసి యాభై పడకల ఆసుపత్రిని ప్రారంభోత్సవం చేసి ఫుల్ ఫ్లెడ్జ్గా నడవడానికి కొంత ఇన్ఫ్రాస్ట్రక్చరల్ కార్యక్రమాన్ని కూడా ఏర్పాటు చేయాలని, ఆసుపత్రిలో చుట్టుపక్కల నుంచి గ్రామీణ ప్రాంతం ఇదంతా బేసికల్ హెల్త్ కావాలి కాబట్టి అన్నిటికంటే ఆరోగ్యం ముఖ్యంగా ఉండాలని గౌరవనీయులు అన్నగారిని అడగగానే నూట యాభై పడకల ఆసుపత్రి శాంక్షన్ ఇచ్చి టెండర్ అయి కార్యక్రమాలను ప్రారంభోత్సవం చేసుకోవడానికి ఇచ్చేసినటువంటి అన్నగారి మరొక్కసారి, ఎందుకంటే గతంలో ఉప ముఖ్యమంత్రి గారిగా తెలంగాణకు సంబంధించిన గొంతును కేంద్ర నాయకత్వం ముందు వినిపించే విధంగా అనేక రకాల కార్యక్రమం తీసుకొని వారి తండ్రి గారు కూడా గతంలో మంత్రిగా అనుభవం ఉన్నటువంటి వ్యక్తి, ఆ విధంగా మా అందరికీ మార్గదర్శకత్వం చేసేటువంటి పెద్దలు దామోదర్ రాజనరసింహన్న గారిని మాట్లాడాల్సిందే ఈ సందర్భంగా విజ్ఞప్తి చేస్తా ఉన్నాం.
ఈ సంవత్సరంన్నర హుస్నాబాద్ యొక్క అభివృద్ధి అంశాన్ని ఒక్కసారి మనం విశ్లేషిస్తే మా ప్రభాకరు ఏ ఒక్క శాఖను కూడా వదలడు, ఏ ఒక్క శాఖను వదలడు, ఎక్కడ నిధులు వదలడు. ఇది నా హుస్నాబాద్, నా హుస్నాబాద్, నా హుస్నాబాద్కి ఇది కావాలి అనేసి మొండికి కూర్చుంటాడు. మీరు గౌరవెల్లి ప్రాజెక్టే తీసుకుందాం, లేదా ఏ శాఖ వద్దు మా శాఖనే తీసుకుందాం. హుస్నాబాద్ అంటే ఓ తాలూకా హెడ్ క్వార్టర్స్, హుస్నాబాద్ అంటే వైద్య సేవలకు సంబంధించి ముప్పై పడకలు యాభై పడకల హాస్పిటల్. ఈరోజు యాభై పడకల హాస్పిటల్ పోయి నూట యాభై పడకల హాస్పిటల్ సుమారు ఎనభై రెండు ఎనభై మూడు కోట్లతోటి యాభై, నూట యాభై మరియు ఎంసీహెచ్ అంటే రెండు వందల యాభై పడకల హాస్పిటల్ మీ హుస్నాబాద్కు అవసరమా? ఆ ఆలోచన రాబోయే తరాలు కూడా ఏ రకంగా ఉండాలి? ఆరోగ్యము, పేదవాని ఆరోగ్య పరిరక్షణ అనేది ప్రభుత్వ బాధ్యత, అది నా బాధ్యత, నా సర్కారు బాధ్యత. నేను సేవలు అందించాలి. సమాజంలో మార్పు రావాలన్నా విద్యాపరంగా సురక్షితంగా ఉండాలంటే ఆరోగ్యపరంగా పోటీ ప్రపంచంలో బతకాలంటే నైపుణ్యము, ఆ నైపుణ్య అంశమే ఈరోజు శాతవాహన యూనివర్సిటీ ద్వారా మీ ప్రాంతానికి ఇంజనీరింగ్ కళాశాల రావడం. శాతవాహన యూనివర్సిటీ రెండు వేల తొమ్మిదిలో వస్తే, రెండు వేల తొమ్మిదిలో రెండు వేల ఆరులో వస్తే.